మాట్లాడతారు ఈ సభను ఉద్దేశించి. షెల్టర్లు ఇచ్చే వాళ్ళతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ఈ సమావేశం గురించి తమరు మాట్లాడమని మీ మనసులో భావాల్ని రిస్ట్రిక్ట్ చేసి మాట్లాడవల్లే చెప్పండి.
మెడికల్ షాప్ ఉంది, పర్మిషన్ అడిగారు. మెడికల్ షాప్
పావని గారిని మాట్లాడవలసిందిగా కోరటమైంది.
మీరు ఇక మీద ఇంకా ఎక్కువ ఏ జాగ్రత్తలు తీసుకోబోతున్నారు? అదొకసారి మీ ఈఓ గారితో మీరు సపరేట్ గా మాట్లాడండి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఒకసారి కోఆర్డినేషన్ మీటింగ్ పట్టుకొని ఇక మీదట అలాంటివి జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారనేది స్పెసిఫిక్ గా ఒక యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేసుకోండి. ఏదైతే జరిగిందో అలాంటి పొరపాటు, అలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఇక్కడికి వచ్చేసిన మీ ఒక్కరు జాగ్రత్తలు తీసుకొని పాటించాలని నేను కోరుతున్నాను. మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యని మన police department, revenue department, panchayat department తో కూడా మీరు షేర్ చేసుకొని దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. అలాగే మన ఏఎస్పేటలో దర్గా ప్రతిష్టత రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. దాన్ని మనం అందరం కాపాడాలి. మీతో పాటు అధికారులు అందరూ కలిసి ఈ ప్రతిష్టను మనం అందరం కాపాడుకోవాలని నేను కోరుతున్నాను. మీరు ఏదైనా ఒక మన యాత్రికులకి ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే వెంటనే police and panchayat, revenue department కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఏఎస్పేట దర్గా విషయం సంబంధించి ఆర్డీఓ మేడం ఆత్మూరు గారు, సంగం సి హేమారెడ్డి గారు, సంగం ఏఎస్పేట ఎస్ఐ గారు, అదేవిధంగా ఏఎస్పేట ఎంఆర్ఓ, ఎండిఓ గారి మరియు ఏఎస్పేట సంబంధించిన దర్గా సంబంధించిన హౌసెస్ రెంట్కి ఇచ్చేవాళ్ళు, లాడ్జ్ ఓనర్సు, దర్గా కేర్ టేకర్సు మరియు చుట్టుపక్కల బిజినెస్ పీపుల్ అందరితో కూడా కలిసి ఈరోజు ఒక సమావేశం జరపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ దర్గా పవిత్రను కాపాడడం కోసం, ఇక్కడికి వచ్చే భక్తులకు సంక్షేమం చూసుకోవడం కోసం ఎటువంటి సమస్య మెజర్స్ తీసుకుంటే ఇది బాగుంటుంది, దర్గా ఇష్యూస్ లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో ఆర్డీఓ మేడం గారు మాట్లాడడం జరిగింది, టెంపుల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ సంబంధించిన మాట్లాడడం జరిగింది, మా సీఏ గారు అందరూ మాట్లాడారు. అందరూ మాట్లాడిన సారాంశం ఏమంటే దర్గాలో వచ్చే భక్తులకు ఎటువంటి సమస్యలు రాకూడదు అనేది ప్రధానం. దీనికి స్థానికంగా అందరు లాడ్జెస్ వాళ్ళందరూ సంబంధించిన అందరూ సహకరించాలి. అట్లే హోటల్ చుట్టుపక్కల హోటల్స్ వాళ్ళు, అదేవిధంగా ఈ కేర్ టేకర్స్, మా దర్గా సంబంధించిన అధికారులు అందరూ కూడా సహకరించి దీన్ని బాగా ఈ యొక్క దర్గా పేరు ప్రతిష్టను ముందుకు తీసుకుపోవాలని చెప్పి ప్రధాన అంశం. దీనిలో భాగంగానే అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఈ లాడ్జెస్లో ఎవరన్నా బయట నుంచి, అంటే మన ఇండియా వైజ్ అంతా అన్ని ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఈ దర్గాకు వస్తుంటారు కాబట్టి ఆ భక్తులకు సంబంధించిన కానీ ఇక్కడ కొంతమంది మానసిక స్థితి సరిగా లేక ఈ దర్గాలనే కొన్ని నెలలు సంవత్సరాలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళ సంబంధించిన సమాచారం కానీ, బయట రెంట్లో ఉన్న సమాచారం కానీ, ఎవరైనా లాడ్జెస్ దగ్గర సమాచారం కానీ అది మాకు ఇస్తే దానికి సంబంధించి మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉందని చెప్పి అందరినీ కోరడం జరిగింది. దానికి ఇక్కడ వచ్చిన అందరూ కూడా దానికి యాక్సెప్ట్ చేయడం జరిగింది. దానికి సమాచారం ఇచ్చేదానికి అందరం కలిసి ఈరోజు ఈ దర్గా యొక్క ఇష్యూ, దర్గాలో ఎటువంటి సమస్యలు లేకుండా భవిష్యత్తులో పవిత్రంగా దర్గా పేరు నిలుపుకొని ఇంకా మంచి పేరు తెచ్చే విధానికి అందరూ సహకరిస్తామని చెప్పి చెప్పారు.
KIMS Hospital, department of podiatric surgery and wound care centre, diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత 5 సంవత్సరములుగా 6000 మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.